కేసులు అయిపోయినాయి. కానీ 5 ఏళ్ళు ఆపింది టీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమే.
సార్, మెయిన్ రీజన్ ఏమనుకుంటారు మొత్తం ఇన్సిడెంట్?
ఇది వెనకట రిచ్ లైన్ హైవే అమ్మా, నిజాం జమానా కట్టించినప్పుడు అప్పుడు టాంగాలు ఉండేది, ఏదో పాత జమానా కార్లు 30 కిలోమీటర్ పోయేది. అది వంకర్ తింకర్ హైవే. వంకర్ తింకర్ హైవే ఎందుకంటే వికారాబాద్ నుంచి, హైదరాబాద్ నుంచి వికారాబాద్ వరకు ఇది ఒకటే ఒక వెనకటి హైవే, బ్రిడ్జ్ ఉండదు. ఎందుకంటే వాగులు ఉంటే వాగులను తప్పించుకొని వంకర్ తింకర్ పోతుంది. ఇన్నేళ్ళు దాన్నే వెడల్పు చేస్తున్నారు, దాన్నే చేస్తున్నారు. 2017లో నేను ఎంపీ ఉన్నప్పుడు 2017 నవంబర్లో డిసెంబర్లో అనుకుంటా, నవంబర్ అనుకుంటా, నితిన్ గడ్కరీ గారు చెప్తే దీన్ని హైవే శాంక్షన్ చేసిండ్రు. దీంతో సహా ఇంకా తెలంగాణలో ఇంకో 10 హైవేలను శాంక్షన్ చేసిండ్రు. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే. దాని తర్వాత నేను ఎంపీ లేకుంటేనే ఓడిపోయినాను. తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వము వాళ్ళు నిధులు కేంద్రం శాంక్షన్ చేసినా, హైవే శాంక్షన్ చేసినా ల్యాండ్ అక్విజిషన్ మాత్రము లోకల్ రాష్ట్ర ప్రభుత్వం పాత్ర. టీఆర్ఎస్ ప్రభుత్వం అంతటి చేసింది, ఇక్కడ చేయలేదు. ఇప్పుడు కరీంనగర్లో చేసింది, నల్గొండలో చేసింది, ఇక్కడ చేయలేదు. 4 ఏళ్ళు డీలే. వాళ్ళకేంది? వాళ్ళకు రంగారెడ్డి జిల్లా చూస్తే వాళ్ళకి ఇక్కడ రియల్ ఎస్టేట్ కనబడుతుంది, కానీ రంగారెడ్డి జిల్లా ప్రజలు కనబడదు. ఇప్పుడు వాళ్ళ రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్స్ కూడా అక్కడనే ఉన్నాయి, అక్కడనే ఉన్నాయి.
సార్, బీఆర్ఎస్ హయాంలో అంటున్నారు, గతంలో మీరు కూడా బీఆర్ఎస్లో ఉన్నారు, మరి అప్పుడు
నేను బీఆర్ఎస్ నుండి తీసుకొచ్చిన, గతంలో ఉన్నప్పుడు 2017 ఎండ్ 17లో తీసుకొచ్చిన, 18 తర్వాత నేను లేకుంటే ఎంపీ, నేను బీఆర్ఎస్ వదిలిపెట్టిన.
అవును.
వదిలిపెడితే ఇమీడియట్లీ ల్యాండ్ ఎక్విజిషన్ కాదు, ల్యాండ్ ఎక్విజిషన్ సమయంలో 5 ఏండ్లు వాళ్ళు అక్విజిషన్ మొదలు పెట్టలేదు. తర్వాత లాస్ట్కు మొదలు పెడితే మళ్ళీ మీ నుంచి ఎవరో ఎన్జీటీ వాళ్ళు ఆ ల్యాండ్ ఎక్విజిషన్ ఎట్లా వంకర్ తింకర వాళ్ళ రియల్ ఎస్టేట్లో పోయేటట్టు అక్విజిషన్ చేసిండ్రు. చక్కగా చేయలేదు, చక్కగా చేయలేదు. ఉన్నారు, మీరు ఆ పాత ఎంపీని అడగండి.
సార్, దశాబ్ద కాలాలుగా ఈ రోడ్డు సమస్య వల్ల అనేక రోడ్డు ప్రమాదాలు, వందలాది మంది చనిపోయిన పరిస్థితి.
అవునా, ఈరోజు ఎక్కువైతున్నాయి, ఎందుకంటే వెనకట లేకుండా ఇంతమంది.
అవును, మీరు ఎంపీగా ఉన్నారు, చేవెళ్ళ ఎంపీగా, మరి ఏం చేయబోతున్నారు?
అవును, అందుకే హైవే నేనే తీసుకొచ్చినాక దాని తర్వాత నేను ఎంపీ లేకుంటేని, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, వారి నిర్లక్ష్యం వల్ల అక్విజిషన్ చేయలేదు, దానివల్ల డిలే అయింది. కరీంనగర్లో అయినా ఏంది, ఇది ఒకటే కాదు, 10, 11 హైవే శాంక్షన్ చేసి ఇది ఒక్కటే చేయలేదు. ఎందుకు? కరీంనగర్లో అయినా నల్గొండలో అయినా అంతటైనాయి, ఇక్కడ ఎందుకు కాలేదు? అక్విజిషన్ బాధ్యత ఎవరిది, పాత్ర ఎవరిది? రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ఎవరుండే? టీఆర్ఎస్. ఇప్పుడు పేరు మార్చుకున్నారు బీఆర్ఎస్ అని. వాళ్ళది, వాళ్ళు అక్వైర్ చేయలేదు. లాస్ట్కు మొన్న అక్వైర్ చేస్తే 100% ప్రయత్నం కాదు, ఉత్తరాలు రాష్ట్రం ఇవన్నీ కూడా చేసినాము.
అప్పుడు మీరు ప్రయత్నం చేశారా ఈ ల్యాండ్ విషయంలో కావచ్చు, పోరాటం?
ఇంకోటి అక్వైర్ ఎట్లా చేయాలనో కూడా చెప్పినాము. వంకర్ తిక్కర్ దాన్ని చక్కగా చేయాలి.
అవును.
వాళ్ళు వంకర్ తిక్కర్ దాన్ని అట్లనే వెడల్పు చేసి అక్వైర్ చేసిండ్రు. ఎందుకు? వాళ్ళ రియల్ ఎస్టేట్ ఇంట్రెస్ట్. అట్లనే వెడల్పు చేసేస్తే వందలాది ఏండ్ల మర్రి చెట్లు పోతున్నాయి. దాని మీద ఎవరో యాక్టివిస్టులు వచ్చి, మా లోకల్ కాదు, ఎక్కడి నుంచో తమిళనాడు నుంచో ఎక్కడి నుంచో మీ మర్రి చెట్లు పోతున్నాయి, పర్యావరణం నష్టమవుతుంది, వాళ్ళకు మర్రి చెట్ల మీద ఫికర్ ఉంది కానీ మన ప్రజల మీద కాదు. ఆ మర్రి చెట్లు కావాల్సిన ట్రాన్స్ప్లాంట్ చేస్తారు. ఇటువంటి సందర్భం ఎంతో సంజాయించినాం. అయినా కూడా ఇప్పుడు కేసు విత్డ్రా అయింది, ఇప్పుడు మొదలైంది. అయినా కూడా మేము మర్రి చెట్లను వేరే దగ్గర ఎక్కడైతే ఇప్పుడు చేవెళ్ళ చుట్టూ బైపాస్ ఉంది, అది ఆల్రెడీ మొదలైంది చూడండి. అజీజ్ నగర్ ఇక్కడ బైపాస్ అన్నీ మొదలైనాయి. ఎక్కడెక్కడ మర్రి చెట్ల ప్రాబ్లం లేదు ఆల్రెడీ. ఇప్పుడు ఆ ప్రాబ్లం కూడా అయింది, 1.5 ఇయర్లు అయిపోతుంది. కానీ దీన్ని ముఖ్య 90% కారణము టీఆర్ఎస్ ప్రభుత్వం ఆలస్యం.